ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయంలో స్టేట్ బిల్ ను రిపీల్ చేసి సెంట్రల్ యాక్ట్ ను అడాప్ట్ చేసుకుంటున్న సందర్భంగా ఈ బిల్లుకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అధ్యక్ష. As an orthopaedic surgeon, I always feel organ transplantation in the state of Telangana should be promoted. Liver, kidney, heart, lungs, ఐలో ఉన్న కార్నియా, ఈవెన్ స్కిన్, ఏదైనా యాక్సిడెంట్ లో లేకపోతే బర్న్స్ లో స్కిన్ లాస్ అయితే చనిపోయిన వ్యక్తి నుంచి స్కిన్ తీసుకొని స్కిన్ ఇక్కడ అతికిచ్చే ట్రాన్స్ప్లాంటేషన్ టెక్నాలజీ కూడా ఉంది అధ్యక్ష. దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. సభ్యుల్లో కూడా అవగాహన పెరగాలి. ఒక్కరితో ఇద్దరితో ముగిసే కథ కాదు, అందరికీ అవయదానం మీద పెద్ద ఎత్తున చర్చ జరగాలి. మా చాలా మంది ఏమనుకుంటారంటే ఒక ఐడిని డొనేట్ చేస్తే it will disfigure the face అనుకుంటారు. It's not true. వాళ్ళు ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెద్ద ఎత్తున they have been doing cornea transplantation for long time. Alaknanda hospital type of incident, kidney racket, organ transplantation rackets, వీటిని కూడా ఆర్గన్ ట్రేడింగ్ అరికట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. చాలా మంది నిరుపేదలు వాళ్ళని లూర్ చేస్తున్నారు ఈ బ్రోకర్స్. నిమ్స్ లో Jeevandan program has been successful role model అధ్యక్ష. చాలా పెద్ద ఎత్తున తక్కువ ఖర్చుతోటి, చాలా తక్కువ ఖర్చుతోటి మేము ఎంతో మందికి ఎల్ఓసీలు కూడా ఇప్పించినాం. ఖర్చు కూడా కొంచెం ఎక్కువ ఉంది అధ్యక్ష. కార్పొరేట్ హాస్పిటల్స్ లో 20-30 లక్షలు ఖర్చు అవుతుంది కొన్ని ట్రాన్స్ప్లాంట్స్ కి. ఖర్చు కూడా తగ్గాలి. నిమ్స్ హాస్పిటల్లో కూడా మెరుగైన సౌకర్యాలు, కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉంది, వెయిట్ లిస్ట్ చాలా ఉంది, వాటిని కూడా సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నా. ఒక లైవ్ ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది, అంటే బతికున్న మనిషి నుంచి తీసే ఆర్గన్ ఒకటి ఉంటుంది, చనిపోయిన వ్యక్తి నుంచి తీసేది ఆర్గన్ ఇంకోటి. దాన్ని లైవ్ ట్రాన్స్ప్లాంట్ అంటారు, దీన్ని కెడవరిక్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. రెండు ఆపరేషన్ థియేటర్లు కలిసే ఉంటాయి. శ్రమతో కూడుకున్న సమస్య అది కూడా. మనం Hyderabad is a medical hub. ఇవాళ దేశంలో ఇంటర్నేషనల్ టూరిస్టులను కూడా, మెడికల్ టూరిస్టులను కూడా మనం ఆకర్షిస్తున్న క్రమంలో పెద్ద ఎత్తున ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ కు మనం అందరం సహకరించాలి. తద్వారా ఇది ప్రజల్లో ఒక నినాదంగా మారాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.